హాయ్ అండి, ఈరోజు రెసిపీ రాయలసీమ పండు మిరపకాయల పచ్చడి ఎలా చేసుకోవాలో, దీనికి ఏమేం కావాలో చూద్దాము. పండు మిరపకాయలు, నానబెట్టుకున్న చింతపండు, ఉల్లిపాయ ముక్కలు, రెండు టమోటాలు, కొద్దిగా ఉప్పు. ఇప్పుడు చేసుకునే విధానం చూద్దాము. పండు మిర్చి మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే మూడు వెల్లుల్లి రెబ్బలు, నానబెట్టుకున్న చింతపండు, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమోటాలని వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసి తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక్క ముక్కగా ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద బౌల్ పెట్టి ఆయిల్ వేసి పోపు గింజలు వేసిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేగిన తర్వాత ఈ పచ్చడిని వేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ ఉడికిన దాన్ని ఒక గిన్నెలోకి స తీసి పెట్టుకోవాలి. తర్వాత ఈ పచ్చడి వేడివేడి దోశలలోకి కానీ, అలాగే వేడివేడి అన్నం లేకి కానీ కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.